బైబిల్లో స్త్రీలు మౌనంగా ఉండాలి అని ఉంది కదా, దాని అర్థం ఏమిటి అని అంటారు. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ మీరు చేస్తున్నారా? కొన్ని విషయాలు అవి ఆ ప్రాంతానికి చెందినవి, కొన్ని విషయాలు ప్రపంచం అంతటికి చెందినవి. బైబిల్లో ప్రపంచం అంతటికి అంటే సార్వత్రికంగా అందరూ కూడా పాటించాలి అనేవి ఎలా ఉండాలంటే, బైబిల్ని మూడు భాగాలు చేద్దాం. యేసు ప్రభుకి ముందు, యేసు ప్రభు కాలం, యేసు ప్రభు తర్వాత. ఈ మూడు కాలాల్లో ఒకే విధమైనటువంటి ఆలోచన ఏదైనా ఉన్నట్లయితే దాన్ని సార్వత్రిక నియమం అంటారు. ఏది ఏమన్నా సరే దాన్ని పాటించాల్సిందే, సార్వత్రిక నియమం. ఎందుకంటే పాత నిబంధనలో ఉంది, యేసు ప్రభు కాలంలో ఉంది, అపోస్తుల కాలంలో కూడా ఉంది. ఒకవేళ దీన్నే ఎగ్జాంపుల్గా తీసుకుందాం. స్త్రీ బైబిల్ మొత్తంలో కూడా మౌనంగా ఉండమని చెప్పారా? పాత నిబంధనలో డెబోరా నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలకి నాయకురాలుగా ఉంది. నోరు మూసుకొని అయితే నాయకురాలుగా ఉండడానికి వీల్లేదు కదా. కాబట్టి ఆమె ఖచ్చితంగా మాట్లాడి ఉంటుంది, నాయకత్వపు విషయాన్ని ఆమె అనుగ్రహించింది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, పాత నిబంధన. సువార్తల కాలంలో యేసు ప్రభు మరణించి తిరిగి లేచాడనేది సువార్త. మొట్టమొదటిగా సువార్త బ్రేక్ అవుతుంది బ్యాటరీ, బ్రేక్ అవుతుంది బ్యాటరీ. యేసు ప్రభు మొట్టమొదటిసారిగా తిరిగి లేచాడు అనేటువంటి మాట ఎవరికి చెప్పారు? మొట్టమొదటిగా చెప్పింది ఒక స్త్రీకి. ఆ స్త్రీ వెళ్ళి పేతురు యోహానుకు చెప్తాం జరిగింది. కాబట్టి మొట్టమొదటి సువార్థికురాలు స్త్రీ అని చెప్పాలి. ఇది యేసు ప్రభు కాలంలో. యేసు ప్రభు తర్వాత ఉన్నటువంటి కాలంలో నిజమే, పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ ఏమంటాడంటే, తిమోతి, మీ ఊర్లో ఉన్నటువంటి స్త్రీలను కొంచెం, కొరింథీలో ఉన్నటువంటి వాళ్ళకి రాస్తూ మీ ఊర్లో ఉన్నటువంటి స్త్రీల్ని నోరు మూసుకొని ఉండమని చెప్పు అని ఎందుకు రాశాడంటే, కొరింథీ సంఘంలో అదొక సమస్యగా ఉన్నది. It's a it's a private issue. కొంతమంది ఏమంటారంటే, కొరింథీ సంఘాలకు దేవుని సంఘాలకు అని మొదటి వచనంలో ఉంది కదా, అది అందరికీ వర్తిస్తుందని. కరెక్టే, ఉత్తరం రాసేటప్పుడు అందరికీ వర్తించేటట్లు ఇంట్రొడక్షన్ ఇచ్చారు. కానీ దాంట్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, కొరింథీలకు రాసినటువంటి పత్రికలో మీ ఊర్లో ఒక ఆయన తన సొంత తల్లిని అంటే పినతల్లిని ఉంచుకున్నాడని, మరి అది అందరూ తీసుకుంటారా చెప్పండి నాకు? అది కొరింథీలకు రాసిన పత్రికలో ఉంది. It's a it's it's a issue that is related to that culture. కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, అనేక మంది స్త్రీలు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. కొరింథీ సంస్కృతి అంటే గ్రీసు సంస్కృతిలో ఉన్న విషయం ఏంటంటే, స్త్రీలకి వాళ్ళు సమానమైనటువంటి హోదాని ఇవ్వలేదు. అయితే క్రైస్తవులు అవ్వంగానే స్త్రీలు ఎక్కువగా మాట్లాడితే ఒక విధంగా కల్చరల్ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. అందుకనే కొంచెం మౌనంగా ఉండండి అని చెప్పాడు. అదే పౌలు తిమోతికి రాసినప్పుడు ఉత్తరంలో ఉమెన్ డీకనసెస్ డీకనసెస్ గురించి రాశాడు. సంఘములో ఉండేటువంటి స్త్రీలు పెద్దలుగా ఉంటారే వాళ్ళ కోసం. ఒకవేళ స్త్రీ ఎప్పుడు మౌనంగా ఉండాలంటే డీకనసెస్ ఎందుకు ఉండాలి? ఇది జనరల్ డాక్ట్రిన్ బైబిల్ నుంచి. అయితే కొన్ని సంఘాలు ఉన్నాయి, బ్రదరిన్ సంఘాలు లేకపోతే మరికొన్ని సంఘాల్లో స్త్రీలు మౌనంగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఆ సంఘానికి చెందిన వాళ్ళైతే మౌనంగా ఉండండి సంఘంలో. ఇప్పుడు పోయేదేముంది, మీరు మౌనంగా ఉండండి. దానికోసం కాగితం రాసి హడావుడి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు మౌనంగా ఉండి చక్కగా సేవ చేస్తున్నారు, మీరు తెరిచి సేవ చేయగలిగితే బయటకు వచ్చి మీరు వేరే చోట చేయండి. అర్థమైందా? దానికోసం ఏదో సంఘ సంస్కరణ చేసే వాళ్ళలాగా సుత్తి శానం చేయాల్సిన అవసరం లేదు. ఇది మేజర్ డాక్ట్రిన్ ఏం కాదు. ఒక వ్యక్తి మా సంఘంలో ఎవరు స్త్రీలు మాట్లాడకూడదంటే ఆయన తీసుకెళ్ళిన నరకంలో పడేరు. మా మా సంఘంలో అందరూ స్త్రీలు మాట్లాడతారంటే పరలోకంలో స్పెషల్ సీట్ ఏమి వేయరు. పరలోకంలో సీటు గురించి పెద్ద మార్పు కలిగేదేం కాదు. కాబట్టి దీని గురించి పెద్ద హడావిడి చేయాల్సిన అవసరం లేదు. ఏ సంఘమైనా సెట్ అయిపోవచ్చు. ఓకే.
యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కుంటం ఎడ్వర్డ్ విలియమ్స్ ఈయన చెప్పేటువంటి బోధలో స్త్రీ మాట్లాడవచ్చు, సంఘంలో మాట్లాడవచ్చు, తప్పు లేదంటున్నాడండి. అంటే స్త్రీ సంఘంలో మాట్లాడవచ్చు, తప్పు లేదు అంటే అంటే బైబిల్ గ్రంథము సమయము సందర్భాన్ని బట్టి కాదు. ఈ కుంటం ఎడ్వర్డ్ విలియమ్స్ ఏమంటాడంటే, కొరింథీలో ఉన్నటువంటి స్త్రీలు వ్యభిచారులు కాబట్టి ఆ యొక్క కొరింథీలకు మరి ఇలాగూ పౌలు గారు చెప్పాడు. ఒకవేళ కొరింథీలకు గిన చెబితే మళ్ళీ నువ్వెందుకు చదవాలి? కొరింథీలకు రాసిన పత్రిక కొరింథీలకు, గలతీలకు రాసిన పత్రిక గలతీలకు, ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు, తెస్సలోనీలకు రాసిన పత్రిక తెస్సలోనీలకు, తీమోతికి రాసినటువంటి పత్రిక తీమోతికి, తీతుకు రాసిన పత్రిక తీతుకు. ఇవి అయితే మనం ఎందుకు బైబిల్ చదవాలి? అంటే బైబిల్ గ్రంథం మనకు కదా. ఈయన ఏమంటాడంటే ఆ సందర్భంలో కొరే కొరింథీలో ఉన్నటువంటి వాళ్ళు వ్యభిచారులు, అందుకని వాళ్ళను మౌనంగా ఉండమని చెప్పాడు. అయితే బైబిల్ చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకుండా పోతే చాలా పాపం అది. బైబిలు నీ ఇష్టానుసారంగా నీవు వక్రీకరించి మాట్లాడకూడదు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు, ఇలాగూ ధర్మశాస్త్రమును చెప్పుచున్నది. ఈయనేం చెబుతున్నాడు?
ఇలాగును ధర్మశాస్త్రము కూడా చెప్పుచుంది. క్రొత్త నిబంధనే కాదు, పాత నిబంధన అనబడిన ధర్మశాస్త్రము కూడా స్త్రీ మౌనముగా ఉండాలి అని ధర్మశాస్త్రమును కూడా చెప్పుచున్నది. అందుకే మనం బైబిల్లో చూసినట్లయితే పాత నిబంధనలో కూడా దేవుడు ఐగుప్తుకు స్త్రీలను పంపలేదు, మోషేను పంపించిండు, అహరోను పంపించాడు. ఆ తర్వాత యెహోషువ, కాలేబు. న్యాయాధిపతులు ఒక దెబోరను తీసుకొని వస్తాడు. దెబోర మాట్లాడకుండా ఉండి ఉంటుందా? ఒకవేళ మాట్లాడి ఉంటే చూపిమను, దెబోర ఎక్కడైనా మాట్లాడిందేమో. అతల్య రాణి ఉంది, అతల్య రాణిని దేవుడు నియమించలేదు. ఆమె రాజకుమారులను చంపి ఆమె రాణిగా ఎక్కిందే కానీ దేవుడు ఆమెను రాణిగా నియమించలేదు. న్యాయాధిపతులు అందరూ కూడా పురుషులే, ప్రవక్తలందరూ కూడా పురుషులే, క్రొత్త నిబంధనలో అందరూ కూడా అపోస్తులు. స్త్రీ మౌనముగా ఉండకూడదు అని బైబిల్ చెబుతుంటే కుంటము సెలవిస్తాడంట మాట్లాడటానికి. అంటే మాట్లాడినా తప్పు లేదట, బోధించినా తప్పు లేదంట. బైబిలేమో మౌనముగా ఉండవాలి. ఇది పౌలు యొక్క లేఖనం కదండి. చాలామంది పౌలు ఇలా చెప్పెను సందర్భాన్ని చెప్పబడింది కాదు. లేఖనము దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము. లేఖనము అపోస్తులైన పౌలుది కాదు, పేతురుది కాదు, అపోస్తులది కాదు. లేఖనము దేవునిది. లేఖనము దేవునిది కనుక స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను. ఇంకొక లేఖనము తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీలు మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవివ్వను. ఎందుకు సెలవివ్వనన్నాడు? మొదట ఆదాము తర్వాత అవ్వయు నిర్మింపబడిన వారు కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. ఇక్కడ బైబిల్లో ఈ లేఖనము క్లియర్గా వ్రాయబడింది. కొరింథీయులకు రాసిన పత్రిక చెబుతుంది, తిమోతికి రాసిన పత్రిక చెబుతుంది. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే కొరింథీయులకు రాసిన పత్రికలో స్త్రీలు మౌనంగా ఉండాలి, తిమోతి యొక్క పట్టణాల్లో ఎవరైతే ఉంటారో ఆ స్త్రీలు కూడా మౌనంగా ఉండాలి, ఆ మిగతా వాళ్ళంతా బోధించాలి అని బైబిల్ ఎక్కడైనా ఉందా? లేదు. ఇంకొక మాట ఈయన ఏమంటాడంటే, స్త్రీలు పరిచర్య చేశారు కదా, ఆ పరిచారకులను మళ్ళీ వ్రాయబడింది కదా అంటాడు. పరిచారకులు అంటే ఏంటి? వాక్యం బోధించటం అనే. స్త్రీ సంఘములో పరిచర్య అంటే అర్థం ఏంటంటే, పరిచారకురాలు అంటే అర్థం ఏంటంటే ఆ యొక్క సంఘములో కొన్ని పనులు చేయటాన్ని వాళ్ళు పరిచారకులు అంటారు, వాక్యం బోధించటం అని కాదు. ఒకవేళ స్త్రీగిన పరిచారకురాలుగిన వాక్యముగిన బోధిస్తే ఈ మాట మౌనంగా ఉండాలి అని చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు గంటకు ఒక మాట, సాయంత్రానికి ఒక మాట, ఉదయానికి ఒక మాట, మధ్యాహ్నానికి ఒక మాట దేవుడు చెప్పడు. దేవుడు ఎప్పటికీ సత్యవంతుడు. అంటే ఆ కొరింథీయులకు ఒక మాట, స్త్రీ మౌనముగా ఉండాలని, తీమోతికి స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకోవాలని, ఇంకొకరికి స్త్రీ బోధించమని దేవుడు చెప్పడు. దేవుడు ఎవరికి చెప్పినా ఒకే మాట చెబుతాడు. ఇక్కడ తీమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారు మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను. పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండాలి. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పని పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. ఇక్కడ ఏమని చెప్పాడు? పరిచారకులై ఉండి కొండెములు చెప్పని వారు మితానుభవము గలవారు అన్ని విషయంలో నమ్మకమైన వారై ఉండాలి. ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండాలి. ఆ పనిని బాగా నెరవేర్చిన వారు మంచి సంపా పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. పరిచారకులు అంటే ఏంటి? వాక్యం బోధించడం అని కాదు, సంఘములో పరిచర్య చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు తబిత అనేటువంటి ఆమె ఉంది, వాక్యం బోధించలేదు, పరిచర్య చేసింది. పౌలు అంటాడు, పీబీ అనేటువంటి ఆమె నాకు చాలా సహకరించింది అంటే ఆమె వాక్యం బోధించలేదు, సహకారము సహాయము చేసింది. సంఘములో కొన్ని చిన్న చిన్న పనులు చేస్తారు వాళ్ళు పరిచారకులు అంటే. అంటే దీన్ని బట్టి కుంటం అనేటువంటి వ్యక్తికి బైబిల్ గ్రంథము బేసిక్ కూడా తెలియదన్నటువంటి విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి సహోదరుడా. అంతేకాకుండా పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో కూడా ఇలాగ వ్రాయబడింది. అటువలే పురుషులు అటువలనే పురుషులార జీవమును కృపావరములు మీ భార్యలు మీతో పాలి ఉన్నారని పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించండి. స్త్రీ ఎందుకు వాక్యము బోధించకూడదంటే బలహీనమైన ఘటమండి. ఈ బలహీనమైన ఘటానికి దేవుడు బలమైనటువంటి వాక్యాన్ని అప్పగించడు. దేవుని వాక్యము బలమైనది, శక్తివంతమైనది. ఈ శక్తివంతమైనటువంటి వాక్యము శక్తిహీనురాలైనటువంటి బలహీనురాలైనటువంటి స్త్రీకి దేవుని వాక్యము అప్పగించడు. స్త్రీ ఎప్పటికీ బలహీనురాలే. ఈరోజు స్త్రీ కాదు, ఆదాము ఏదెను తోటలో ఉన్న స్త్రీ, ఏదెను తోటలో ఉన్న అవ్వ బలహీనురాలు. అబ్రహాము భార్య శారా శోధించింది, బలహీనురాలు. అలాగే స్త్రీ బలహీనమైన ఘటము, అందుకే దేవుని వాక్యము బోధించటానికి లేదు. రెండోది, యేసుప్రభు వారు ఆయన శిష్యులను శిష్యులను స్త్రీలను ఏర్పరచుకోలేదు, పురుషులను ఏర్పరచుకున్నాడు. పౌలు తీమోతి, తీతు, బర్నబా, మార్కు, తుకీకు, తెర్తియు, యాషోను, సిల్వాను, ఎరస్తు, ఫిలోమాను, ఒనేసిమా, బర్నబా, ఎఫఫ్రా, ఎఫఫ్రా వీళ్ళంతా ఎవరండి? స్త్రీల పురుషుల వాక్యం బోధించింది? కొత్త నిబంధనలో వాళ్ళందరూ కూడా దైవజనులు. ఎఫోఫ్రోది తన ప్రియమైన జత పనివాడు, ఎఫఫ్రా అనబడిన నా జత పనివాడు, యాసోననబడిన నా జత పనివాడు, తెర్తియను నా సహోదరుడు, ఒనేసిమ అనబడిన నా జత పనివాడు, బంధకంలో కానీ నా కుమారుడు. వీళ్ళందరిని గురించి కూడా పౌలు గారు క్రొత్త నిబంధనలో పురుషులను నా జత పని వాళ్ళు అన్నారు. కానీ స్త్రీలను కూడా ఎలా ఉపయోగపడ్డారంటే వాళ్ళు సంఘంలో పరిచర్య చేసేటువంటి విషయంలో వాళ్ళు ఉపయోగపడ్డారు, కానీ బోధించేటువంటి విషయంలో ఎప్పటికీ ఉపయోగపడలేదు. ఈ కుంటమేమంటాడంటే మగ్దలేని మరియ ఫస్ట్ సువార్తను తీసుకొని వచ్చింది అంటాడు. మగ్దలేని మరియ సువార్త తీసుకొని రాలేదు. అసలు సువార్త అంటే అర్థం తెలుసుకో ముందు. సువార్త అంటే అర్థము క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానమునే సువార్త అంటారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయంలో. ఇక్కడ మగ్దలేని మరియ తీసుకువచ్చినది సువార్త కాదు. అక్కడ ఏమని రాయబడిందంటే ఆయన లేచి ఉన్నాడని చెప్పినప్పుడు మగ్దలేని మరియ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చెప్పింది? ఆయన లేచి ఉన్నాడని చెప్పింది. సువార్త కాదు అది. సువార్త అంటే ఏంది? సువార్త అనేది రక్షణ లేని వారికి చెప్పేది సువార్త. క్రీస్తు మన పాపముల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు అనేది సువార్త. ఇక్కడ అపోస్తులకు ఆల్రెడీ క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడతాడు అనేటువంటి విషయం కూడా వాళ్ళకి తెలుసు. లేపబడతాడనేటువంటి విషయం కూడా తెలియదు. ఇప్పుడు ఆమె చెప్పింది సువార్త కాదు అది. ఆయన మృతులలో నుండి లేచాడు అనేటువంటి విషయాన్ని చెబితే మగ్దలేని మరియా మొదట సువార్తను తీసుకొని వచ్చింది. ఒకవేళ మగ్దలేని మరియా సువార్తను తీసుకొని వస్తే బైబిల్లో ఆమె ఎవరికైనా వాక్యం చెప్పినట్టుందా? అసలు బైబిల్లో స్త్రీ ఎక్కడైనా స్వస్థతలు చేసిందా? కుంటం ఒక్కదానికి సమాధానం చెప్పాయి, నాకేమొద్దు. కుంటం తలకాయ ఎక్కడ పెట్టుకోవాలనో తెలుసా నీకు? బేసిక్ బైబిల్ తెలియదు, ఈ ఒక్కదానికి సమాధానం చెప్పాయి నువ్వు. స్త్రీ ఎక్కడైనా బైబిల్లో స్వస్థతలు చేసినట్టుందా? స్త్రీ బైబిల్లో ఎక్కడైనా స్వస్థతలు చేసినట్టుందా? స్త్రీ బైబిల్లో ఎక్కడైనా బాప్తీసం ఇచ్చినట్టుందా? స్త్రీ ఎక్కడైనా బైబిల్లో పురుషులను పడగొట్టినట్టుందా? ఈ ఒక్కదానికి సమాధానం చెప్పుకుంటాం నువ్వు అంటే నీకు బైబిల్ ఏమాత్రము తెలియదు. సహోదరులారా, ఈ కుంటం మాటలు మీరు వినొద్దు. ఈ కుంటం మాటలు విని మీరు గుంటలో పడకుడి. స్త్రీ వాక్యము బోధించటానికి షీజ్ అన్క్వాలిఫైడ్, because ఆమె బలహీనమైన ఘటం. దేవుడు తన వాక్యమును ప్రకటించటానికి పురుషుడికి మాత్రమే. స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. ఇది మనం చెప్పేది కాదండి, బైబిల్ చెబుతుంది. స్త్రీ మౌనముగా ఉండాలని David Paul చెప్పట్లేదు, బైబిల్ చెబుతుంది. స్త్రీ మౌనము ఉండాలి, పురుషుని మీద అధికారము చలాయించుటకైనను బోధించుటకైనను నేను సెలవివ్వనని పౌలు చెప్పట్లేదు. పరిశుద్ధాత్ముడు పౌలులో ఉండి వ్రాయించాడు. కుంటం సెలవిస్తాడంట బోధించమని. అంటే బైబిల్ సెలవివ్వకుంటే కుంటమైతే సెలవిస్తాడంట.
సహోదరులారా, కుంటము ఎడ్వర్డ్ విలియమ్స్కి తెలిసింది ఒకటే, కాకిలాగా గల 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 మోగటము తప్ప బైబిల్ ఏం తెలియదు. ఎవరైతే కంచువడే గలగల మోగేలాగా మాట్లాడతాడో అతనికి బైబిల్ తెలియదు. వారు గడగడా మోగే కంచు వలే మాట్లాడెదరు. కంచు కింద పడినప్పుడు దాని శబ్దం చూడు గడగడ గడగడా వస్తుంది. నువ్వు గడగడ గడగడా మాట్లాడినప్పుడు అసత్యము సత్యమైపోదు. నీ గడగడ మాటలతోటి అసత్యాన్ని సత్యము ఎప్పటికీ చేయలేవు. బైబుల్ ఇదే చెబుతుంది. ఈయనేమో బైబిల్ ఫిలాసఫర్, బైబిల్ స్కాలరు, ఈయన బైబిల్ మహాజ్ఞాని. ఈ జ్ఞానికి బైబిల్ తెలుసు అంట. అంటే ఈ బైబిల్ అనేది టైంపాస్ కోసము వ్రాయబడింది కాదండి సహోదరులారా. కొరింథీయులకు రాసినది కొరింథీయులకైతే, గలతీలకు గలతీలకైతే, ఎఫెసీలు ఎఫెసీలకైతే, తెస్సలోనీలకు తెస్సలోనీలకైతే, మరి కుంటం ఎందుకు బైబిల్ చదువుతుండు? మరి బైబిల్ కుంటం మనకు రాయబడలేదు కదా, బైబిల్ మనకు రాయబడలేదు కదా. కొరింథీ పట్టణానికి రాసి నువ్వెందుకు చదువుతున్నావు? గలతీలకు రాశాడు, నువ్వెందుకు చదువుతున్నావు? తెస్సలోనీలకు రాశాడు రెండు పత్రికలు, నువ్వెందుకు చదువుతున్నావు? తిమోతికి రెండు పత్రికలు రాశాడు, నువ్వెందుకు చదువుతున్నావు? తీతుకు రాశాడు పత్రిక, మరి నువ్వెందుకు చదువుతున్నట్టు? అర్థము లేని మాటలు. దైవావేశం వలన కలిగిన ప్రతిలేఖనము దేవుడు మానవుల అందరి రక్షణ నిమిత్తము దేవుడి గ్రంథాన్ని ఇచ్చాడు. దేవుడు ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రానికి ఒక మాట. కొరింథీలు స్త్రీలు మౌనంగా ఉండాలి, తిమోతి ఊర్లో ఉన్న స్త్రీలు మౌనంగా ఉండాలి, మిగతా స్త్రీలంతా డ్యాన్సులు వేయాలని దేవుడు చెప్పలేదు ఎక్కడ. అందుకే పౌలు అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలో, ధర్మశాస్త్రము కూడా ఇలాగూ చెప్పుచున్నది ఏమని? స్త్రీ మౌనముగా ఉండాలని. క్రొత్త నిబంధనే కాదు, పాత నిబంధన కూడా చెప్పుచున్నదని పౌలు గారంటే కుంటమంటాడు, మాట్లాడొచ్చు అంటాడు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. కుంటం గుంటలో నుంచి బయటపడని బయటపడాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.